నమస్తే, welcome to #U. నేను మీ Rajesh. Andhra Pradesh deputy CM Pawan Kalyan versus Prakash Raj ఒక చిన్నపాటి యుద్ధమే నడుస్తుంది. దానికి మధ్యలో అధికార భాష, మాతృభాష నలిగిపోతుంది. సో నిజంగా ఇప్పుడు హిందీ రాజ్య భాషగా పిలుచుకుంటూ ఉంటాం. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన హైదరాబాద్లో ఒక సదస్సులో పాల్గొన్నారు. హిందీ భాష, దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, ఖచ్చితంగా సరిహద్దులు దాటిన తర్వాత భాష అవసరమే మన ఉనికి చాటుకోవడానికి, మాతృభాష కేవలం ఇంట్లో మాట్లాడుకోవడానికి మాత్రమే సరిపోతుంది అని pawan kalyan చేసినటువంటి వ్యాఖ్యలను ఇవాళ prakash raj తాజాగా తప్పుపడుతున్నారు. పెద్ద ఎత్తున జస్ట్ ఆస్కింగ్ హ్యాష్ ట్యాగ్ పేరుతో పెద్ద ఎత్తున ఇవాళ pawan kalyan ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. చీచి ఇంతగా అమ్ముడు పోవడమా, చీచి అమ్ముకోవడానికా ఇది అంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు. ఈ రేంజ్కి అమ్ముకోవడమా చీచి అంటూ కూడా prakash raj చేసినటువంటి ట్వీట్ ఇవాళ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోవైపు పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది. సో ఇది రాజకీయ ప్రకంపనలు కూడా సృష్టిస్తుంది. సో అసలు pawan kalyan గతంలో హిందీ భాషను వ్యతిరేకించి ఇప్పుడు మళ్ళీ హిందీ భాషను జై కొట్టేటువంటి వ్యవహారాన్ని ఏ విధంగా చూడాలి? మరి prakash raj ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నాడు? మనం మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ విశ్లేషకులు dasari vignan మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే. pawan kalyan చేసినటువంటి తాజా వ్యాఖ్యలు, హిందీ భాష గురించి ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఇప్పుడు prakash raj నటులు ఆయన తప్పుపట్టాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఫస్ట్ ఒక దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానని కేసీఆర్ చెప్పాడు.
అవును.
అలా చెప్పేసరికి అందరూ అబ్బబ్బబ్బ మా దళితులను ముఖ్యమంత్రిగా చూస్తాం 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 అని ఆయన గెలిపించేసరికి ఆయన తొక్కలే నేనే కూర్చుంటాను అని చెప్పి ఆయన కూర్చున్నాడు. అక్కడ ఒకసారి చీటింగ్ జరిగింది జనాలకి. సర్లే ఈ రాజకీయ నాయకులందరూ ఇంతేలే అనుకున్నారు. నెక్స్ట్ నేను అధికారంలోకి వస్తే మద్యపానం నిషేధం చేస్తాను, మీకు హామీ ఇస్తున్నాను అని ఒట్టేసి చెప్పాడు జగన్. అబ్బబ్బబ్బబ్బ అని ఓట్లేసి పడేశారు. తీరా ఆయన వచ్చిన తర్వాత ఆయన కొత్త బ్రాండ్లు పెట్టి ఆయనే సొంత వ్యాపారం చేసుకున్నాడు, రేట్లు పెంచాడు. ఆయనకు ఒక ఎఫెక్ట్, వీళ్ళందరూ ఇంతేలే రాజకీయ నాయకులు, రాజకీయాలకు వస్తే చాలు సిగ్గు శరం అన్నీ వదిలేసి బతికేయాల్సి వస్తుంది అని అనుకునే టైంలో సినిమాల్లో బాగా పాపులారిటీ తెచ్చుకొని ఒక మనిషి అంటే ఇలా ఉండాలి అని అందరూ ఆదర్శంగా తీసుకొని అంతా ఉన్నా ఖాళీ సమయంలో వ్యవసాయం చేస్తాడు, అలా చేస్తాడు, ఇలా చేస్తాడు, ఒక మంచి పేరుండి తర్వాత రాజకీయాల్లోకి వచ్చి అదే యువతను బాగా ప్రోత్సహించి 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 ఒక స్టేజ్లోకి తీసుకెళ్లారు. సో అప్పుడు pawan kalyan గారు మాట్లాడిన ప్రతి మాటని అందరూ కూడా అబ్బాబా ఎంత బాగా చెప్పాడు, ఎంత బాగా చెప్పాడు, సూపర్ చెప్పాడు, బాగా చెప్పాడు అని క్లాప్స్ కొట్టారు. అది మనకు తెలిసిందే. అప్పుడు మాట్లాడింది ఏంటి, ఒకానొక సందర్భంలో హిందీ భాష గురించి ఏదో ఒకటి వచ్చింది, అనవసరంగా మా మీద ఎందుకు రుద్దుతున్నారండి అంటే వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఎప్పటి నుంచో హిందీ అనేది అంతగా విస్తరిస్తే ఎప్పటికైనా ప్రమాదమైన అప్పట్లో అంబేద్కర్ గారు చెప్పారు. తర్వాత ఆయన అనుకున్నట్టే జరిగింది.
మొత్తం మైథిలి, భోజ్పురి, ఇంకొన్ని లాంగ్వేజెస్, 4-5 లాంగ్వేజెస్ని హిందీ మింగేసింది. ఆ రాష్ట్రాలంతా హిందీ. Thank God కొంకణిని మింగల గోవా, ఎందుకంటే అది కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి ఎందుకు దాని జోలికి పోవద్దు అనుకుందేమో, పోలేదు. వీటినైతే మింగేసింది. ఇప్పటికీ మనకి
అంటే మింగింది అంటే ఇన్ the sense ఏంటంటే అది కొంత దానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి హిందీ ఎక్కువ డామినేట్ చేస్తుంది కదా.
ఇదే మాట్లాడేస్తున్నారు. వాళ్ళకంటూ కొన్ని ఉంటాయి. ఇప్పుడు లంబాడాలకు లాంగ్వేజ్ ఉందండి. వాళ్ళు ఎంత తెలుగు వాళ్ళ దగ్గర హిందీ వాళ్ళ దగ్గర ఉన్నా వాళ్ళు వాళ్ళ ఇంట్లో అదే భాష మాట్లాడుకుంటారు. చాలామందిని చూడండి మీరు,
అది వాళ్ళకి మదర్ టంగ్ కదా.
అట్లా. ఇంకా గోవాలో కొంకణి వాళ్ళు కూడా అలాగే మాట్లాడుకుంటారు. దగ్గరగా ఉంది కదా అని చెప్పేసి హిందీని ఎవరు మాట్లాడరు, దగ్గరగా ఉంది కదా అని అట్లా అంటే ఉంటాయి చాలామందికి. ఇప్పుడు హైదరాబాద్లో ఒక హిందీ స్లాంగ్ ఉంది, ఛత్తీస్గఢ్లో ఒక హిందీ స్లాంగ్, మధ్యప్రదేశ్లో ఒక స్లాంగ్, రాజస్థాన్లో స్లాంగ్, ఇట్లా స్లాంగ్స్ కూడా ఉన్నాయి. ఆ టైప్ ఆఫ్గా ఇప్పుడు నార్త్ సినిమా పరంగా చూస్తే హిందీ నార్త్ మొత్తాన్ని కబ్జా చేసేసింది.
ఎస్.
సౌత్లో కేరళ సినిమా, తమిళ సినిమా, మలయాళ సినిమా, అంటే ఇవి తెలుగు సినిమా, కన్నడ సినిమా ఇట్లా వచ్చాయి. మొత్తం అదంతా హిందీ డామినేషన్ ఎక్కువ ఉంటుంది. ఆ సినిమాలోనే కాకుండా నిజ జీవితంలో కూడా హిందీ డామినేషన్ ఎక్కువగా స్లో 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 స్లోగా డెవలప్ అయ్యే టైంలో సౌత్కి కూడా వస్తుంటాయి. సరే నార్త్ వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, వాళ్ళకి వాళ్ళకి బాగానే ఉంది, they are happy. ఎందుకంటే వాళ్ళు భోజ్పురి అయినా రాజస్థాన్ అయినా సల్మాన్ ఖాన్ అమీర్ ఖాన్ సినిమాలే చూస్తున్నారు, they are happy. మన హైదరాబాద్ వాళ్ళు కూడా. బట్ ఇక్కడికి వచ్చి ఆ భాషని కూడా వాళ్ళు అదేంటిది తొక్కే ప్రయత్నం చేసినప్పుడు వీళ్ళకి నచ్చల, బలవంతంగా రుద్దినప్పుడు. హిందీ ఎప్పుడు సెకండ్ లాంగ్వేజ్ ఉండేది, కొంతమందికి ఫస్ట్ లాంగ్వేజ్, బట్ తెలుగునే మాత్రం థర్డ్ లాంగ్వేజ్ చేసేవాళ్ళు. అంటే మన ఈ ఇంగ్లీష్ మీడియం నేర్పే స్కూళ్ళల్లో కూడా. సో అట్లా చూసేసరికి not only Telugu, తమిళులు కొంతమంది తిరుగుబాటు చేశారు. ఆ టైంలో ఆ పదం వచ్చినప్పుడు ఈయన మాట్లాడింది ఏంటంటే బలవంతంగా రుద్దొద్దు అన్నట్టుగానే మాట్లాడాడు. సరేలే చాలా బాగా చెప్పాడు, అద్భుతంగా చెప్పారు, క్లాప్స్ అన్నారు. అలా గెలవడం స్టార్ట్ అయింది. గెలిచిన తర్వాత ఎలా గెలిచాడు ఒక కూటమి ప్రభుత్వం అంటే అందరితో ఫ్రెండ్షిప్గా ఉండాలి. ఇప్పుడు ఈ ముగ్గుట్లో ఎవరే డెసిషన్ తీసుకున్నా అందరూ దానికి తలూపాలి. అట్లాంటిది ఒక వాతావరణంలో ఈయన ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ హిందీ గురించి ఒక చర్చ వచ్చినప్పుడు వీళ్ళు గచ్చిబౌలిలో ఒక అద్భుతమైన సమ్మేళనాన్ని ఏర్పాటు చేసి అందరూ అక్కడ కూర్చొని కూర్చొని హిందీ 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 అన్నప్పుడు ఈయన కూడా హిందీ అన్నాడు. అదేంటి ఈయన అలా అనకూడదు, గతంలో ఇంకేదో కదా అన్నాడు. ఆహా నేను అలా అనలేదు. సరే ఏమన్నాడు అంటే తెలుగు మన మాతృభాష, హిందీ మనకి పెద్దమ్మ అన్నాడు. అక్కడ అంటే అదేంటిది, సంస్కృతం నుంచే కొన్ని భాషలు పుట్టాయి మనకు తెలిసిందే, మన వేద చదువుకున్న.
అవును, అంటే దానికి మూలం అక్కడే.
అలాంటిది ఈరోజు అలా చెప్పేసరికి సంస్కృతం కూడా హిందీలో రాస్తాం కదా మనం, తెలుగులాగా మాట్లాడతాం, హిందీలాగా రాస్తాం.
అవును,
ఆయన ఏ ఉద్దేశంతో అలా అన్నాడో మరి, అంటే మేబీ చాలా పుస్తకాలు చదివాడు కాబట్టి అందులో ఏదైనా పుస్తకంలో అలా ఉండిందేమో.
కానీ వాస్తవానికి కూడా ఆయన చెప్పిన దాంట్లో మాతృభాష ఇంట్లో మాట్లాడుకోవడం సరిపోతుంది, అది హిందీ అయినా తెలుగు అయినా ఏదైనా. ఒక రకంగా చెప్పాలంటే పరిధి పెంచి మనం దేశవ్యాప్తంగా మన ఉనికిని చాటుకుంటే ఖచ్చితంగా భాష అవసరమే కదా. అది హిందీ భాష ఇంగ్లీష్ భాష నేర్చుకుంటే తప్పే ఉంది, అందులో pawan kalyan తప్పు పట్టాల్సినటువంటి అవసరం ఏముంది అనేది పాయింట్.
భాష అవసరమే, ఇప్పుడు అవసరమేం లేదు. కాకపోతే విషయం ఇక్కడ పవన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు ఈ అంశంలో. కాకపోతే అంటే టంగ్ స్లిప్ని తప్పు పడుతున్నారు అందరూ. నిన్ను అస్సలు తప్పు పట్టట్ల. నువ్వు ఏమైనా నీ అభిప్రాయాన్ని వ్యక్తపరిచే హక్కు నీకుంది. కాకపోతే సొంతంగా మాట్లాడినప్పుడు ఒకలాగా, అంటే నీ వ్యక్తిగత అభిప్రాయం చెప్పినప్పుడు ఒకలాగా, నలుగురితో కలిసి నీ అభిప్రాయం చెప్పు అన్నప్పుడు తానా తందానలాగా,
లేదా ఆయన ఈ మధ్య కొంత హిందీకి సపోర్ట్ చేస్తున్నాడు, గతంలో కూడా సపోర్ట్ చేస్తూనే మాట్లాడాడు.
మరి అప్పుడు ఎందుకు చేయలేదు అని ఆయన అడిగింది అదే. prakash raj గారు, నువ్వు గతంలో ఇలాంటి వ్యాఖ్య చేసావు, ఇప్పుడు ఇలా చేసావు
కానీ ఆయన ఏకంగా ఈ రేంజ్కి అమ్ముకోవడమా అంటున్నాడు ఆయన.
అంటే నువ్వు వ్యక్తిగతంగా వాళ్ళతో పొత్తులో ఉన్నావా లేవా క్లారిటీ లేనప్పుడు మాట్లాడిన మాటల్లో ఒకలాగా ఉంటే, వాళ్ళతో పొత్తు పెట్టుకున్న తర్వాత మాట్లాడిన మాటలు ఇంకోలాగా వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు
అంటే ఇప్పుడు బీజేపీ షాడో ఈయన మీద ఉంది కదా.
ఉంది, నువ్వు పూర్తిగా వాళ్ళకి అమ్ముడు పోయి ఇంకా వాళ్ళు ఏది చెప్తే నువ్వు అదే చేస్తావా అన్నట్టుగా ఈయన ప్రశ్నించడంలో కూడా తప్పులేదు కదా. దానికైనా ఆన్సర్ చెప్పలేదు, లేదు లేదు నేను అమ్ముడు పోలేదు, అసలు నా అభిప్రాయం అంటే అప్పుడు నేను అనుకున్నది అది, ఇప్పుడు అనుకున్నది ఇది, దానికి దీనికి ఏదైనా క్లారిటీ ఇస్తే సరిపోతుంది. అంత అవసరం. ఇప్పుడు నేను అనడంలో తప్పులేదు. మనం ఎవరినైనా అంటాం రాజకీయ నాయకుడిని, నువ్వు అమ్ముడు పోయావా, ఎందుకు ఇలా తయారవుతున్నావు, అప్పుడు ఇచ్చిన హామీ ఏమైంది, అప్పుడు చెప్పిన మాట ఏమైంది, నువ్వెందుకు మాట తప్పుతున్నావు, వాడికి అమ్ముడు పోయావా, వీడికి అమ్ముడు పోయావా, మనల్ని అనట్లా. ఇప్పుడు ఒక సినిమా బాగుందంటే వాడికి అమ్ముడు పోయావా, వీడికి అమ్ముడు పోయావా, ఆడెంత ఇచ్చాడు వీడెంత ఇచ్చాడు
అవును అవును అవును. సహజంగానే ఇప్పుడు ఆ బ్యాచ్ అని ఈ బ్యాచ్ అని అమ్ముడు పోయారు అంటూనే ఉంటారు సహజంగా.
అంటారు. సరే, అలాగే ఈయన అన్నాడు. వాళ్ళందరూ అనడంలో తప్పులేనప్పుడు ఈయన అనడంలో కూడా తప్పులేదు. యాజ్ ఏ ఒక సిటిజన్గా స్పందించాడు ఆయన, అంతే. prakash raj గారు
సిటిజన్లా స్పందించవచ్చు, కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ని ఇప్పుడు మాట్లాడినటువంటి కాంటెక్స్ట్లో తప్పు పట్టాల్సిన పాయింట్ లేనప్పుడు ఎందుకు తప్పు పట్టి కావాలనే చేస్తున్నాడా అన్న ఆలోచన రాదు.
అంటే ఆయన అన్న కాంటెక్స్ట్లో తప్పట్టేదేం లేకపో ఉండొచ్చు. తను ఏం చేశారంటే కంపారిజన్, నువ్వు నాతో ఉన్నప్పుడు ఒకలాగా,
మరి అట్లా అనుకుంటే గతంలో సనాతన ధర్మం గురించి పెద్దగా సపోర్ట్ చేయనటువంటి pawan kalyan తర్వాత సనాతన అది డిక్లరేషన్ కూడా ప్రకటించారు, మరి దాన్ని కూడా విభేదించాలి కదా. ఆయన ఒకప్పుడు మార్క్సిస్ట్ సిద్ధాంతాలు.
ఆయన అన్నింటినీ విభేదించుకుంటారు సార్. జస్ట్ ఆస్కింగ్ HashtagU ఇది ఒకటే కాదు, అన్నిటికీ ఉంటుంది. ఒక 20-30 వాటికి ఉంటాయి. అందులో మీరు అన్నదానికి కూడా కొంచెం ఆన్సర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇప్పుడు నేను ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారితో సినిమా చూసాము, చాలా బాగుంది, చిరంజీవి గారు ఇండస్ట్రీకి పెద్దగా ఉంటే నా అభిప్రాయం అండి, ఈయన చాలా బాగా పనిచేస్తాడు అంట. మళ్ళీ మోహన్ బాబు గారితో సినిమా చూసి బాగుందండి, మోహన్ బాబు గారు ఇండస్ట్రీ పెద్దగా ఉంటే బాగుండంట. ఆర్ నారాయణమూర్తి సినిమా చూసి వచ్చి ఆర్ నారాయణమూర్తి ఇండస్ట్రీ పెద్దగా ఉంటే బాగుండంట. నెక్స్ట్ అలాగే బాలకృష్ణతో కూడా ఇదే అంట. ఇప్పుడు నేను ఎవరితో ఉంటే అలా మాట్లాడుతున్నప్పుడు అండ్ నేను వ్యక్తిగతంగా నన్ను అడిగినప్పుడు లేదండి నాకు రాజేంద్ర ప్రసాద్ గారితో సినిమా చూడడం అంటే ఇష్టం అని నేను వ్యక్తిగతంగా కూడా చెప్తా. ఇప్పుడు ఇవన్నీ మార్చి జస్ట్ ఆస్కింగ్ అని చెప్పి చిచి మరి ఇంతలా అమ్ముడుపోతావారా వెధవా అనొచ్చుగా, నన్ను అనలేవా? అలాగే prakash raj గారు అన్నారు, అంతే. అంత మించి తప్పేం లేదు దీంట్లో.
చూద్దాం ఏం జరగబోతుంది. ఈ వివాదానికి ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుంది, ఈ వివాదం ఏమైనా మరింత ముదురుతుందా?
ఆయన చేసింది తప్పులేదు, ఈయన తప్పులేదు.
ఎందుకంటే దీని మీద pawan kalyan గారు కూడా రెస్పాండ్ అయ్యి, లేకపోతే జన సైనికులు రెస్పాండ్ అయితే ఈ వారు ఇంకా ఏమన్నా ముదిరే అవకాశం ఉందా మాట్లాడదాం.
కానీ డిస్కషన్ దీని మీదే చేయాలి, కానీ రక్కొద్దు మీద పడి అంత అట్లా ఉంటావు ఇట్లా ఉంటావా అని చెప్పి రక్కొద్దు, డిస్కషన్లు చేయాలి అంతే. వీళ్ళు రక్కేస్తారు కొంతమంది, అలా ఉండదు.
Thank you Vignan గారు. సో మొత్తం మీద pawan kalyan గారు మాట్లాడిన వ్యాఖ్యలో తప్పేమీ లేదు, కానీ గత మాట్లాడిన మాటలకి ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి మాటలకి కాంటెక్స్ట్లోనే కొంత అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా మాట్లాడినటువంటి తీరును మాత్రమే prakash raj ఇవాళ జస్ట్ ఆస్కింగ్గా క్వశ్చన్ చేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. సో మీరు కూడా pawan kalyan వ్యాఖ్యలు తప్పు పట్టాల్సినటువంటి అవసరం ఉందా? మరి prakash raj ట్విట్టర్ ఏ విధంగా చూడాలి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.